ఫ్రెండ్స్, తాజాగా నందమూరి బాలకృష్ణ గారు భగవంత్ కేసరి మూవీతో ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. ఈ సినిమా రెండు వేల ఇరవై మూడు దసరా కానుకగా ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో రిలీజ్ అయింది. విడుదలైన ఫస్ట్ ఆట నుండే బ్లాక్ బస్టర్ హిట్ టాక్తో దూసుకుపోయింది. ప్రపంచవ్యాప్తంగా యాభై ఎనిమిది కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసుకున్న ఈ మూవీ నూట యాభై కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఇకపోతే తాజాగా ఈ మూవీ సంచలన రికార్డు క్రియేట్ చేసింది. ప్రస్తుత కాలంలో ఒక సినిమా యాభై రోజులు ఆడడం అంటే చాలా కష్టం. అలాంటిది ఈ మూవీ ఏకంగా వంద రోజులు పూర్తి చేసుకుంది. చిలకలూరిపేట రామకృష్ణ థియేటర్లో డైరెక్టుగా రోజుకు నాలుగాటలతో వంద రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. బాలయ్య సినిమాలు వరుసగా అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఈ మూడు సినిమాలు వంద కోట్ల క్లబ్లో చేరడమే కాకుండా వంద రోజులు పూర్తి చేసుకొని సంచలన రికార్డు క్రియేట్ చేశాయి. ప్రస్తుత కాలంలో ఈ రికార్డు సాధించిన ఒకే ఒక్క హీరో మన నందమూరి బాలకృష్ణ గారే అని చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.